బులెటిన్లో మరో Breaking news. శ్రీకాకుళం జిల్లా సిక్కోలు వాసులను బెంగాల్ టైగర్ బెంబేలెత్తిస్తోంది. రెండు రోజులుగా సిక్కోలు పరిసరాల్లో పులి సంచరిస్తూ ఉండడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కోటబొమ్మాలి, సంతబొమ్మాలి మండలాల్లో పులి తిరుగుతోంది. పొడుగుపాడు సమీపంలో రోడ్డు దాటుతూ ఉండగా స్థానికులు పులిని గమనించారు. ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. పులి ఆనవాళ్లను గుర్తించిన అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాత్రి వేళ ఒంటరిగా వెళ్లొద్దని సూచించారు. సో శ్రీకాకుళంలో చిరుత పులి సంచారం అనేది స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తోంది. విజువల్స్ లో కూడా మనం గమనించవచ్చు. పులి పాదముద్రలను ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు ఐడెంటిఫై చేశారు. లోకల్ గా ఉన్నటువంటి ప్రజలను కూడా అలర్ట్ చేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బాలు మనకు అందిస్తారు. బాలు,
జిల్లాలో పులి భయం వెంటాడుతుంది. ఏదైతే బెంగాల్ టైగర్ గత వారం రోజుల పాటు ఒరిస్సాలో ప్రయాణించిందో అది శ్రీకాకుళం జిల్లాలో ఎంటర్ అయింది. రోజుకి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు నడుచుకుంటూ కూడా అది అనేక ప్రాంతాలకు వస్తుంది. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా పలాస డివిజన్ పూర్తిగా దాటుకుని టెక్కలి డివిజన్ లోకి అయితే పెద్ద పులి ఎంటర్ అవడంతో టెక్కలి డివిజన్ ప్రాంతంలో అయితే ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. నిన్న మూలపేట ప్రాంతంలో ఒక ఆవు చంపేసినటువంటి పులి ఈ రోజు పెద్ద పులి సంతబొమ్మాళి మండలంలోకి సంతబొమ్మాళి మండలం నుంచి కోటబొమ్మాళి మండలంలోకి వచ్చింది. ఏదైతే జాతీయ రహదారి అనుకుని నడుస్తూ ఉంటుంది. జాతీయ రహదారి నుంచి దాటుతుండగా కొంతమంది వన్ నాట్ ఎయిట్ కి సంబంధించిన సిబ్బంది ఆ పెద్ద పులి సంచారాన్ని గుర్తించి స్థానికంగా ఉన్నటువంటి అధికారులకి అయితే సమాచారం అందించారు. దీంతో ప్రజలందరూ కూడా భయం బాధితులకు అయితే గురవుతున్నారు. సో ఇక్కడ నుంచి ఇంకా మూలపేట పోర్టు ప్రాంతం నుంచి ఇటు ఆ సంతబొమ్మాలి, కోటబొమ్మాలి మీదుగా హైవే ప్రాంతంలో సంచరిస్తుండటంతో కూడా ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఏవైతే పశువుల్ని టార్గెట్ గా అయితే పెద్ద పులి వెళ్తూ ఉంది, ముఖ్యంగా ఆవుల్ని రెండింటిని కూడా చంపుతుండడంతో ప్రజలంతా కూడా భయం బాధితులకు గురవుతున్నారు. సాయంత్రం పూట ప్రజలు బయటికి వెళ్ళాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి. ఇప్పటికే ఉద్దానం ప్రాంతంలో సాయంత్రం పూట ఎక్కడికి వెళ్ళినా ఎలుగుబంట్లు దాడి చేసి చంపిన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు పెద్ద పులి కూడా ఎంటర్ అవడంతో పెద్ద పులికి సంబంధించి అయితే ప్రజలంతా కూడా భయం భాందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. అటువైపు పోలీసులతో పాటు అటవీ శాఖ అధికారులు కూడా ఎక్కడికక్కడైతే గోడపత్రికలు ఇవన్నీ పాంప్లెట్స్ పంచుతూ ఉన్నారు. పులి వస్తే పులి కనిపించి సంచరించే ప్రాంతంలో ప్రజలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పులిని కనిపించినా సరే దానిపై ఎటువంటి దాడులు గట్రా పాల్పడకుండా స్థానికంగా సమాచారం అందించాలంటూ కూడా అన్ని సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బందికి కూడా అలర్ట్ చేశారు. మరోవైపు జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి అచ్చెన్నాయుడు కూడా మానిటరింగ్ చేస్తున్నారు. తన సొంత నియోజకవర్గం టెక్కలి నియోజకవర్గంలోనే పులి సంచారంపై అయితే ఆయన అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులను ఎప్పటికప్పుడు కూడా ఆదేశించడం జరిగింది. మరోవైపు ఈ యొక్క పగ్ మార్క్స్ బట్టి వాటిని ట్రాక్ చేస్తూ ఉన్నారు. నైట్ పూట ఈ నైట్ విజన్ కెమెరాస్ కూడా ఎక్కడికక్కడ కూడా అమర్చుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఉంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. పులి ఎప్పటికప్పుడు మండలాల్లో ఒక రోజుకు మండలం దాటుతూ వెళ్తుండడంతో అది ఎటువైపు వెళ్తుందా అనేసి అయితే భయాందోళనలు అయితే ప్రజలంతా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
రైట్ బాలు.